రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయాలు ఎన్నో తీసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అగ్రవర్ణానికి చెందిన వారైనా కానీ వెనుకబడిన తరగతుల వారికి దళితులకు గిరిజనులకు న్యాయపరంగా అధికారం వచ్చే విధంగా చూడాలనే తపనతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను బాధ్యతలు అప్పగించి కులగణన చేయడం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టంగా నేను భావిస్తూ ఉన్నా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిగా కుల ఆర్థిక విద్య అంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఉన్నారని దాని మీద చాలా డీటెయిల్డ్ సర్వే చేసింది దాంట్లో భాగంగా కులకలను కూడా చేయడం జరిగింది భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండా ఉండడం వలన తెలంగాణ రాష్ట్రంలో చేసేదానికి రేపటినాడు దేశవ్యాప్తంగా కూడా ఈ విషయంలో ఒత్తిడి వస్తుంది అని చెప్పి భావించిన కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు రేపటి రేపటినాటి జనగణనలో కులగణనను కూడా యాడ్ చేసే విషయం పాత్రికేత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అదేవిధంగా ఎప్పటి నుంచో ఉద్యమిస్తున్న ఎస్సీ వర్గీకరణను కూడా చాలా చట్టబద్ధంగా కమిషన్ వేసి సుప్రీంకోర్టులో నిర్ణయానికి అనుగుణంగా వర్గీకరణ కూడా చేసి ఈ రెండు బిల్లులను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది అలాంటి సందర్భంలో ఇలాంటి చారిత్రాత్మకమైన బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో అక్కడ ఉండి ఇటు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల విషయం కావచ్చు ఎస్సీ వర్గీకరణ విషయంలో కావచ్చు నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన జైత్యాల నియోజకవర్గ ప్రజలకు నాయకులకు మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను ఇంతకుముందు చెప్పినాను వాస్తవానికి ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం భారతదేశంలో ఒక తమిళనాడులోనే అప్పుడు ఆ ప్రభుత్వ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి మరి రాజ్యాంగ సవరణ చేసి అరవై రెండు శాతం పైన రిజర్వేషన్ కల్పించింది గతంలో చాలామంది మాట్లాడింది మాటలకే పరిమితమైన తప్ప చేతలకు కాలేదు ఈనాడు చేతి గుర్తుతోటి గెలిచే కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు కాదు చేతలు ఉంటాయని చెప్పి ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టి మళ్ళీ నిన్న క్యాబినెట్లో ఆర్డినెన్స్ అయినా తీసుకొస్తాం రాజ్యాంగం మళ్ళీ సవరణ చేస్తాం రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే పంచాయత్ రాజ్ చట్టం కావచ్చు మున్సిపల్ చట్టం కావచ్చు వచ్చిన వాటి అన్నిటి కూడా సవరణ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు హర్షిస్తూ ఉన్నారు ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత గంగాపుత్రులకు చెరువుల పైన సంపూర్ణ అధికారాన్ని ఇచ్చి సొసైటీ గౌడనలు ఉంటే సొసైటీలు చేసి చెట్లు ఎవరి పంట పొలాలలో ఉన్నా ఏ గట్టు పైన ఉన్నా ఏ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఆ గౌడనలకు హక్కులు కల్పించారు ఉంటే అప్పుడే దోబిఘాట్లు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా రజకులకు సహకరించారు ఉంటే వారు దుగోడ మిషన్లు కానీ అట్లాంటివి ఉంటే కమర్షియల్ కింద ఎలక్ట్రిసిటీ కేటగిరీ టూలు ఉన్నదాన్ని కుటీర పరిశ్రమ కింద మార్చి కేటగిరీ ఫ్లోర్గా తీసుకొచ్చారు యాదవులకు అప్పుడే మండలలో మండల స్థాయిలో గొర్రెలు ఇవ్వడం అవన్నీ కూడా చూసినాం అంటే ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం తీసుకురావడమే కాదు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి అన్నం దొరకని కాదన్నాడు ఈరోజు అన్నదాతలుగా పిలువబడే రైతులకు వ్యవసాయ భూములు ఉన్నవారికి నీరు అందే విధంగా అక్కడి నుండి పెడితే ఇక్కడ బాక్రానంగల్ నుంచి పెడితే ఎస్ఆర్ఎస్పి నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టారు పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు చేశారు మన కరీంనగర్లో కూడా ఇలా శాతవాహన విశ్వవిద్యాలయం కావచ్చు కాకతీయ విద్యాలయాలు కావచ్చు నల్గొండలో కావచ్చు నిజామాబాద్లో కావచ్చు ఇవన్నీ కూడా బాసర్లో ఐఐటీలు కావచ్చు ఇలాంటి ఎన్నో ఉన్నత విద్యాలయాలు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి జగిత్యాల విషయం కష్టనైతే అప్పుడే ఇది కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీగా కాడా ఆఫీస్గా జగిత్యాల ధరూర్ క్యాంప్ మన ఉత్తర తెలంగాణకి ఎస్ఆర్ఎస్పికి గుండెకాయలాగా వివరించింది ఈ నాలుగైదు జిల్లాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు కలెక్టర్లు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు ప్రతివారొచ్చి మన జగిత్యాలలో సమావేశమైన సందర్భాలు మనం చూసినాం కాడా ఆడిటోరియం అనేది ఇప్పటికీ మనకు కనబడుతుంది మరి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో కార్యక్రమాలు జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కంటే ముందు చెప్పిరో దాంట్లో భాగంగా కుల గణనను మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించి మరి నిన్న మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థలలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గొప్ప నిర్ణయాన్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది మీ అందరు కూడా తెలుసు మీ సమక్షంలో ఇక్కడ ఉన్న నాయకుల సమక్షంలో గతంలో ఎన్నికల సమయంలో కూడా నేను జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎలక్షన్కు సన్నద్ధమవుతున్న సందర్భంలో అప్పుడే చెప్పి రిజర్వేషన్లు ఎన్నెన్నో ఉండని అత్యధిక శాతం టికెట్లు నేను అప్పుడున్న పార్టీలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు డెబ్బై శాతం వరకు ఇస్తామని చెప్పి అప్పుడే చెప్పినా అన్నమాట ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది మరి ఈనాడు కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశయానికి అనుగుణంగా మరి ఏదైతే చట్టం తెచ్చినారో తప్పకుండా ఈ చట్టం న్యాయస్థానాల్లో నిలుస్తానని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం చ ఉన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు పార్టీ పరంగానైతే మేము కట్టుబడి ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పరంగా అని చెప్పి ఈరోజు జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన కావచ్చు నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ఈ ఏదైతే గతంలో తమిళనాడుకు వెసులుబాటు ఇచ్చిందో రాజ్యాంగబద్ధంగా అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజలకు కూడా అవకాశం కల్పించాలి రేపటినాడు ప్రజాప్రతినిధులుగా బీసీలు నలభై రెండు శాతం హక్కుగా సాధించుకునే విషయంగా నన్ను సహకరించాలని చెప్పి నేను అటు భారతీయ జనతా పార్టీ నాయకులను కోరుతూ మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉపసంఘం సభ్యులు ఏదైతే ఈ కమిటీలు వేసి చాలా చట్టబద్ధంగా నిర్ణయం తీసుకున్నారో ఉన్న మంత్రివర్గాలకు కావచ్చు క్యాబినెట్ మంత్రివర్గాలకు వారితో పాటుగా ఈ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో జగిత్యాల నుంచి నన్ను గెలిపించి పంపించిన జైత్యాల ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంలో చాలా సంతోషకరమైన సందర్భం పేదవాళ్ళు గీద బడువు బలహీన వర్గాలు అణగారిన కులాల వారికి ఇంత మంచి రి రిజర్వేషన్ రావడం సందర్భంలో మరి కొంత స్వీట్లు పంచుకునే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మొన్ననే ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా ఇది కొంత డిఫరెంట్ సబ్జెక్టు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా వేదిక పైన ఒక ఇద్దరు కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ మాట్లాడితే రాజకీయాలు మాట్లాడద్దు అని చెప్పి నేను కొంతవరకు టచ్ చేసి వదిలేసిన మంచి జరుగుతూ ఎవరిది అక్కడైతే కేసీఆర్ గారు కట్టించినట్టన్యాన్ని చేసినట్ట మరి ప్రెస్ క్లబ్ ఎన్నో చూసి నేను విమర్శించా తలుచుకోలేదు రాజకీయాలు అంటే కేసీఆర్ గారే నాకు అవకాశాన్ని ఇచ్చిన మాట నేను పదే పదే వందల సార్లు చెప్పినా కవితమ్మ గారు ప్రోత్సాహంతో బీఆర్ఎస్ అవ్వాలని వందల సార్లు చెప్పిన ఇక రోజు అదే చెప్పాలంటే కూడా కానీ ఎట్ ద సేమ్ టైం ఇక్కడ ఏదో జీరో అన్నట్టు చూడడం నేనేదో చేయనట్టు అది అందరికీ కూడా తెలుసు కావాల్సుకొని నన్ను తక్కువ చేయాలని ఆలోచన రెండవది కురట్ల కాడ ఏదో బాగా ఇండ్లు ఇచ్చినట్టు మాట్లాడింది కురట్ల కాడ పేదలకు ఎన్ని ఇండ్లు ఇచ్చారో ఒక్కసారి ఇక్కడనే ఉన్నారు మాన సీనియర్ రిపోర్టర్ కురట్ల మెట్టు పెళ్ళి ఎన్ని ఇచ్చిన తెలవాలి కొంతమంది విలేకరులకు ఇచ్చిన మాట వాస్తవం దానికి కూడా కాంట్రాక్టర్కు ఏ రకంగా చేసినారో ఇక నేను విమర్శించదలుచుకోలేదు కానీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాయి ఇది ఆఫ్ ద రికార్డు కానీ ఆంధ్ర రికార్డు కానీ ఇవాళ పేద ప్రజలకు ఇస్తూ అక్కడ ఇవాళ జైత్యాల పట్టణానికి చెందిన పేద ప్రజలు అరువులు ఉన్న వాళ్ళకి ఇంట్లో ఇచ్చే అవకాశం ఉంటుంది నేను ఇక్కడ పేరు చెప్పలేదు కానీ మనమే ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నా జైర్భాయి ఎప్పుడు నాకు ఇల్లు లేదు ఏం లేదు నేను ఏదో క్యాంపులు ఉంటున్నా దీనికో తీసేస్తా అంటున్నా అంటే మనం నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదంటే అంటే దీనికోసం ఉన్నారు మరి అంత గొప్పగా ఎమ్మెల్యే చెప్పింది ఏంది గదే జాగా గదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కదా అది నేను ఇవ్వడానికి ఎప్పుడో సిద్ధంగా నేనంటే నా ఇంటికెళ్ళి కాదు ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను గతంలో చెప్పినా ఈనాడు కూడా కట్టబడదు లేదా మీ గ్రామాలలో స్థలం ఉంటే ఇంద్రా మిల్లు వేయడానికి కొంత అటు ఇటు వెసులుబాటు చేశానని అధికారులతో మాట్లాడి ఐదు లక్షలు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం దళిత బంధు నా చేతిలో అప్పుడు అవకాశం ఉండే ముగ్గురు నలుగురు దళితులు పాత్రికేయులు అంటే నా దృష్టికి రాగానే తక్కువని ఇచ్చేసాం నేనేమి అడిపించుకోలేదు బదులు అడించుకోలేదు ధర్నా చేయించుకోవాలి కాబట్టి ఏదైతే ప్రజల సమస్యల పట్ల పాత్రికే మిత్రులు నిరంతరం ఏ రకంగా అయితే మీరు స్పందిస్తూ ఉన్నారో చేస్తూ ఉన్నారో మా మేము చేసే కార్యక్రమాలు ప్రజల తీసుకుపోయే వలన ఇలా మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది నేను నిన్ననే ఒక మాట చెప్పిన రాజకీయాలు అనేది ఎప్పుడు కూడా వచ్చే ఎలక్షన్ కోసం చేయద్దు ముందు తరం కోసం చేయాలి ఇది ఒక ముఖ్య నాయకుడి దగ్గర ఈ క్యాప్షన్ చూసినాను ఇదేదో మళ్ళీ అబ్బో బాగా చెప్పిందని అనుకోవచ్చు నేను చూసి నేర్చుకున్నదే చెప్తున్నాను మరి ఏదైనా కానీ ఒక చిన్నపిల్లాడు నడిచేటప్పుడు నడక ఇంకోళ్ళు నడిచేదాన్ని చూసి నేర్చుకుంటాడు మాటలు ఇంకోదాన్ని చూసి నేర్చుకుంటారు నేను సయాన అంత పెద్ద గొప్పని కాకుండా కొందరు పెద్దలు ఏదైతే చెప్తారో అది ఆచరించే ప్రయత్నం చేస్తున్న భాగంగా ఎస్ రేపటినాడు మీ సహకారం ఉంటేనే ముందడతారా అని కూడా ఉపయోగపడుతుంది ఉదాహరణకు నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టలే ఎంత గుండె తరుక్కుపోయింది జైత్యాలలో వెళ్ళిన చెత్త దాన్ని బయో ఇంజనీరింగ్ చేసి దాన్ని డిగ్రేడబిలిటీ చేద్దాం ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అట్లనే ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అని అందుకే నాకు నిన్నవి విపరీతమైన నడువు ననుకున్నాను టాబ్లెట్లు వేసుకొని కూర్చోబెట్టి మొత్తం మంది వార్డ్ ఆఫీసర్లకు నేనే స్వీటు మున్సిపల్ పైసలు కాదు నేనే సమోసాలు నేనే మంచినీళ్ళ బాటిల్ డిస్ డ్రింకింగ్ వాటర్ మినరల్ వాటర్ తెప్పించి కూర్చొని నాలుగైదు గంటలు కూడా మాట్లాడడం జరిగింది ఈ సందర్భంలో ఇది ఇవాళ పత్రికా విత్త అసలు సబ్జెక్ట్ మాత్రం రిజర్వేషన్ కవర్ చేయండి అతి ముఖ్యమైన విషయం చెప్తా ఉన్నా లెక్కలేసి మరి అకౌంటెంట్ ద్వారా తీసుకున్నా రాష్ట్రంలో అత్యధిక నిధులు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలో మనం తీసుకొచ్చాం అవి ప్రాపర్గా వినియోగం కావాలనేదే ఒక ఉద్దేశం దాటిపైన నిన్న మీటింగ్ పెట్టేంటివి కానీ చెత్త విషయంలో నేను ఎప్పుడు చెప్పినా కానీ అదేవిధంగా టౌన్ ప్లానింగ్ విషయంలో ఎప్పుడు చెప్పినా కానీ దయచేసి పాత్రకే ప్రాధాన్యత రేపటి ఎలక్షన్ గురించి నాకు అవసరం లేదు అవసరం లేదంటే ఉంటుంది మా వాళ్ళందరం గెలిపించుకోవాలి ఉంటుంది కానీ ప్రతి ఎలక్ట్ కాదు ముందు తరం పదిహేను ముప్పై ఫిట్లు పదిహేను ఫీట్లు ఇడిచిపెట్టి నాకు కమ్యండి అవతల కూడా పదిహేను ఫిట్లు ఇడిచిపెట్టి లేఅవుట్ చేస్తే వెనుక వాళ్ళ దానికి పోతుంది నా వరకు ముందటి ఉన్నది కావచ్చు లేదా ఇంకోవరకు ఉంది కావచ్చు ముందు తరం గురించి కూడా మనం ఆలోచన చేయాలి ఆ ఆలోచన చేయకపోతే మనం అన్ని విధాల పర్యావరణం కావచ్చు ప్రతి దాంట్లో అవుతుంది నేను చెప్తా ఉండి నీళ్ళు కలుపుతున్నాయి దీంట్లో అంటే ఆఫీసర్లు చెప్తున్నారు మోరికి మోరి కింద పైప్ లైన్ నల్ల పైప్ లైన్ కావాలన్నమాట నల్ల కావాలంటే మోరిగడ్డలు అనేది జాగడం లేదా ఆడేసి కాబట్టి లేఅవుట్ల విషయంలో మీ పాత్రికేయ మిత్రులు ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ కావద్దు మీరు ఎక్కడైనా కానీ అక్కడ మాత్రం కావచ్చు రోడ్ పెద్దగా పెట్టకపోతే నీళ్ళు అది కాదు లేకపోతే ఎది అవుతుంది మోరి కింద నల్లపై అవుతుంది మీరు కలుషితమైన నీళ్ళు నీళ్ళు వస్తుందని రాస్తారు కానీ ఎందుకు వస్తుంది అనేది ఒక చర్చ అక్కడ మనం బ్రేక్ కావాలి మరి ఇప్పుడు అది కాలేదనుకోండి ఇప్పుడు ఇన్ని కోట్ల డీజిల్ ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో హైయెస్ట్ నిధులు ఇచ్చాడు అందరూ మాట్లాడుకున్నట్టు కాదు ఎందుకు పోయినామంటే అందుకే పోయినాం హైయెస్ట్ నిధులు ఇచ్చాడు ఇచ్చిన సందర్భంలో ఇప్పటికైనా అవన్నీ జరగాలని చెప్పి నిన్న చాలాసేపు మాట్లాడడం జరిగింది గొప్ప నిర్ణయం సామాజిక న్యాయం జరగాలని చెప్పి వారు ఏదైతే ఆశించి లక్ష మందితో ఎన్యూమినేషన్ చేసి జనాభా ప్రతిపాదికన ఇంత మొత్తం పెద్ద ఎత్తున బీసీ వర్గాలు ఉన్నాయి వారికి న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా కూడా రేపు రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం